రైతు మిత్రులందరికీ జై కిసాన్. నా పేరు లోకేష్, మీరు చూస్తున్నారు లోకేష్ రైతు బడి. ప్రజెంట్ మనం మల్యాల గ్రామంలో ఉన్నారు. సారు natukollu పెంచుతూ ఉన్నారు. ఇప్పుడు అది ఎలా పెంచుతున్నారు, ఈ పండ్ల చెట్లు అన్ని తీరొక్క పండ్ల చెట్లు ఇక్కడ కనబడుతున్నాయి. ఈ పండ్ల చెట్ల గురించి ఆయన ఏం చెప్తారో ప్రజెంట్ సార్ గారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
మీ పేరేం పేరు సార్?
కాసమంజిరెడ్డి.
కాసమంజిరెడ్డి. ఏ ఊరు సార్ మీది?
మల్యాల.
మల్యాల. అయితే ఇక్కడ కోళ్ళ షెడ్డు దగ్గర ఇక్కడ తీరొక్క పండ్ల చెట్లు ఉన్నాయి. ఎందుకు సార్ ఇవి ఎందుకు పెట్టినారు సార్?
ఇవి మాకు సొంతంగా తినడానికి పనిచేస్తుంది, మళ్ళీ కోళ్ళకు కూడా చల్లగా ఉంటాయని.
చల్లగా ఉంటాయని పెట్టేశారు. ఏమేమి చెట్టు పెట్టారు సార్ ఇది?
అటు మామిడి చెట్లు 3.
ఏవి సార్ అక్కడ కనిపించే మామిడి చెట్లు అవి మూడు మనం ఇంటికైనా సార్ అవి?
అక్కడ మామిడి చెట్లు.
ఇంటికి తిననీకే.
మా ఇంట్లో తిననీకి వాడుకున్నాను.
ఓకే, మూడు చెట్లు అవి ఎక్కడ తీసుకొచ్చారు సార్?
పద్మా నర్సరీలో తెచ్చినాం.
Okay sir.
ఇది పనస.
ఇక్కడ ఈ పనస చెట్టు,
అక్కడ వాటర్ యాపిల్.
వాటర్ యాపిల్ అది ఎక్కడ తెచ్చారు సార్? వాటర్ యాపిల్ అందా పద్మ నర్సరీలో.
అన్నీ పద్మా నర్సరీలో తెచ్చినాం.
అవి ఎంత సార్ పడ్డది? ఒక కాస్ట్ ఎంత పడ్డది సార్ చెట్టుకి?
అది 400 రూపాయలు పడ్డది.
400 రూపాయలు పడింది. ఓకే. ఇంకేమేమి ఉన్నాయి సార్?
నిమ్మ చెట్టు, అరటి చెట్లు
నిమ్మ చెట్టు ముంగట నిమ్మ చెట్టు, అవును, అరటి చెట్లు ఉన్నాయి. ఇవన్నీ ఒకే నర్సరీలో మనకు దొరికాయి.
దొరికాయి.
ఎంత అయింది సార్ మొత్తం కాస్ట్ అన్నిటికీ ఎంత అయింది సార్ అప్పుడు?
4 నుంచి 5 వేల దాకా అయినాయి.
ఓకే. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది సార్ పెట్టిది?
పెట్టి 2-3 సంవత్సరాలు అవుతుంది.
2-3 సంవత్సరాలు. క్రాప్ వస్తుందా సార్ మనకి?
క్రాప్ అన్ని క్రాప్ వస్తుంది.
అన్ని క్రాప్ వచ్చేసినాయి. అన్ని క్రాప్ ఆల్రెడీ తీసుకున్నారు.
తీసుకున్నాం.
పనస చెట్టు ఏమన్నా క్రాప్ వచ్చింది.
పనస చెట్టు కూడా క్రాప్ వచ్చింది. 10 కాయలు కాసినాయి.
నాటుకోళ్ళ షెడ్డుకు వచ్చాము. సార్ వారు ఇవి ఎక్కడికైనా తీసుకొచ్చారు, ఎంత పెట్టుబడి పెట్టారు, ఇప్పటిదాకా ఏమన్నా విక్రయించారా లేదా సార్ గారి మాటల్లో తెలుసుకుందాం. సార్ ఇప్పుడు ఈ natukollu ఎన్ని ఉన్నాయి సార్ ఇప్పుడు ప్రజెంట్?
120 అయినాయి.
120 ఉన్నాయి. ఎన్ని తీసుకొచ్చారు సార్ స్టార్టింగ్?
130 తీసుకొచ్చినాం, 10 చనిపోయినాయి.
10 చనిపోయినాయి, మోటాలిటీ అయినాయి, ఇంకా 120 ఉన్నాయి. సార్ ఎక్కడ తీసుకొచ్చారు సార్ ఇవి?
120. విలేజ్లో మహిళా మండలి తరఫున గ్రూప్లో పైసలు కడితే ఇచ్చారు.
ఓకే సార్, ఎక్కడికి నుంచి వచ్చినాయి అంటే
వాళ్ళ ఎక్కడి నుంచి తెప్పించారో మనకు తెలియదు.
తెలియదు. బ్రీడ్ ఏం బ్రీడ్ సార్ ఇది?
అసిల్.
అసిల్ బ్రీడ్. ఓకే. ఇప్పుడు ఎన్ని రోజులు అయినాయి సార్ ఇప్పుడు ఇవి?
ఇవి 2 నెలల 15 రోజులు.
2 నెలల 15 రోజులు వీటి ఏజ్.
ఒకటి 70 వస్తుంది బజార్.
ఒక 700 గ్రామ్స్ వస్తుంది.
ఒక కిలో 700 వస్తుంది.
కిలో 700 గ్రామ్స్, ఒక కిలో 700 గ్రామ్స్.
వస్తుంది.
ఓకే సార్. తక్కువ రోజుల్లోనే బాగానే ఎక్కువ పెరిగాయి సార్. వీటికి ఫీడ్ ఏమి ఇస్తున్నారు సార్?
ఫీడు పచ్చిగడ్డి కోసేస్తాం, కూరగాయలు మిగిలిన కూరగాయలు వేస్తాము.
ఏ ఓకే.
పోతే మళ్ళీ ఫీడు కూడా కొనుక్కొస్తాము. ఫీడు సగం, బియ్యం సగం కలిపిస్తాం.
బియ్యము ఫీడ్ మొత్తం కలిపి ఇచ్చేస్తారు. ఏం ఫీడ్ తీసుకొస్తున్నారు సార్ మీరు?
అక్కడ మక్క అది తౌడు అన్ని మిక్స్ చేసి ఇస్తారు.
మిక్స్ చేసి తీసుకొని వస్తారు. ఓకే సార్. ఇప్పుడు విక్రయించాలంటే బయటకు ఎంత విక్రయిస్తున్నారు?
250 కిలో పుంజు ఇస్తున్నాము.
250 పుంజు. ఓకే.
ఇక 220 పెట్ట ఇస్తున్నాం.
220 పెట్టే ఇస్తున్నారు. ఓకే సార్. ఇది ఇంకా ఎన్ని రోజులకైతే దీన్ని క్రాప్ అమ్ముతారు సార్? ఇంకా
సంక్రాంతి వరకు తీసేసుకుంటాం.
ఇప్పుడు వీటి ఏజ్ 2 నెలల 15 రోజులు. ఇప్పుడు సంక్రాంతి వరకు ఇవి క్రాప్కి వచ్చేస్తాయి.
3 కిలోలు కూడా ఇప్పుడు అమ్ముతున్నాయి.
3 కిలోలు అవుతాయి.
ఇప్పుడే క్రాప్కి వచ్చినాయి.
క్రాప్కి వచ్చేసినాయి.
3 కిలోల దాకా వస్తాయి.
3 కిలోల దాకా వస్తే కేజీకి 250 చొప్పున, 250 280 250 పుంజు.
ఇస్తాం. 250 పుంజు.
220 పెట్ట.
పెట్ట.
ఓకే. ఇంకా వీటితో పాటు ఇంకేమున్నది సార్ మన వ్యవసాయానికి సంబంధించింది?
వ్యవసాయం మాకు 2.5 ఉన్నది పొలం నాటేసుకుంటాం.
మొత్తం పొలం నాటిస్తారు. ఓకే.
ఇప్పుడు ఇలా కొంచెం అటు గడ్డి పెట్టి ఇంకా కొంచెం వేరే కొన్ని మేక పిల్లలు కూడా తీసుకొచ్చి వేద్దాం అనుకుంటున్నాం.
మేక పిల్లలు కూడా మీకు వేద్దామని అనుకున్నారు. ఓకే సార్, ఎక్కడికైనా తీసుకోవాలి మేక అవి ఒక సెర్చ్ చేశారా?
సంతలో చిన్న చిన్న పిల్లలు తీసుకొచ్చి సాద్దాం అనుకుంటున్నాం.
చిన్న పిల్లలు తీసుకొచ్చేసి సేమ్ ఈ వీటిలాగానేనా?
ఒక 10-15 వేద్దాం అనుకుంటున్నాం.
ఓకే
ఫస్ట్ గడ్డి పెడతాం మేము ఈ సంవత్సరం.
ఓకే ఓకే.
మేము కొంచెం ఖర్చు పెట్టుకొని మంచిగా మేము 1,50,000 ఖర్చు పెట్టాం.
ఖర్చు పెట్టారు అంటే ఎంత ఖర్చు పెట్టారు సార్ మీరు? ఎంత ఖర్చు పెట్టారు అదనంగా? 1,50,000 రూపాయలు అదనంగా ఖర్చు పెట్టారు. సీసీ కెమెరా కూడా ఉన్నది కదా సార్ ఇక్కడ?
సీసీ కెమెరా ఒకసారి ఓ 7-8 కోళ్ళు ఉన్నప్పుడు ఇళ్ళకెళ్ళి ఎత్తుకపోయారు.
ఎత్తుకో దొంగతనం జరిగింది కాబట్టి.
ఎత్తుకపోతే అప్పటి నుంచి సీసీ కెమెరా పెట్టేసినాం. అప్పటి నుంచి
ఓకే. సీసీ కెమెరా పర్యవేక్షణలోనే ప్రజెంట్ మన షెడ్ ఉంటుంది.
మొత్తం షెడ్ మొత్తం కవర్ చేస్తుంది.
ఓకే సార్, చూసారు కదా, ప్రతి ఒక్క రైతు ఇలానే ఆలోచించాలి. తనకున్న తక్కువ ఈ 2 గుంటల భూమిలోనే ఇంచుమించు షెడ్ వేశారు. ఇన్ని రకాల 10 రకాల పండ్ల చెట్లు పెట్టుకున్నారు. బయట ఎక్కడికి పోకుండా న్యాచురల్ ఫుడ్ తినాలని సార్ వారి ఆలోచన. ప్రజెంట్ ఇక్కడ ఇంట్లోనే నాటుకోళ్ళు కూడా పెంచడం జరుగుతుంది. ఇంకా కొద్ది రోజుల్లోనే ఇంకొక 20 లేదా 15 మేకపిల్లలు తీసుకొచ్చేసి పక్క పంట ఇంకో షెడ్ వేసి దాన్ని పెంపకం చేపడదామని సార్ గారు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఇలానే ఆలోచించి ఆరోగ్యంగా ప్రతి ఒక్క రైతు కుటుంబం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ లోకేష్ రైతుబడి.